నమస్కారం ప్రజలారా. జగనన్నను ప్రేమించేటువంటి వ్యక్తిగా, పార్టీని గౌరవించేటువంటి ఒక వ్యక్తిగా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేను, అంటే మీకు అందరికి కూడా తెలుసు, మా అన్న జగనన్న ఏ విధంగా గతంలో మాట్లాడినాడు, మేము ఇచ్చిన హామీలేంది, మేము వాటిని ఎంతవరకు నెరవేర్చినాము, మీరేం పీకినారా నెరవేర్చుకున్నా ఏందనేది ఒకసారి వివరంగా మేమైతే వివరిస్తాం. ఒక కరుడు కట్టినటువంటి వైసీపీ కార్యకర్తగా చెప్తున్నా, ఓయ్ మీరు ఓట్లు వేయగరా మాకు ఎగింటే 2024లో వస్తాం గుర్తే జాగ్రత్త. చెప్పునా జగనన్న, నువ్వు చెప్పాలా నేను వినాలా? బేయ్
25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. మన
చెప్పండి. ప్రత్యేక హోదా ఏం పెరిగినారా? ప్రత్యేక హోదా వెనకబడిన రాయలసీమ జిల్లాలకు నిధులు లేవు. ఏం మా కేసులు తెచ్చుకోవాలన్నా మా కొంపల మీదకి మాకు అవసరం అయ్యా, మీరు ఏడపోతారు పోయ్. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఈ జనసేన పార్టీ వాళ్ళు ఏమిటికి ఇట్టాటి అవలే మాటలన్నీ మాట్లాడి మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడతారు. మీరు ఈ విధంగా చేసినారు అంటే కాదు, నిన్నేదో మేము మాట్లాడినాం ఓయ్, నిన్న మాట్లాడినాం రాప్తాడులో, అందుకని చెప్పి ఇట్లాంటి వీడియోలన్నీ వదలాలన్నా మీరు మీకు మంచి పద్ధతి కాదు అని హెచ్చరిస్తా ఉన్నాడు ఒక వైసీపీ నాయకుడని తెలియజేస్తా ఉన్నాడు ఈ సందర్భంగా. చెప్పునా?
ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తాం.
అవును బాయ్, ఏమి మద్యపానం నిషేధిస్తాం చెప్పిన మాట ఇప్పుడేమి బొక్కయిందా? ఏం చంద్రబాబు నాయుడు అయితే పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటాడు, మేము ఓన్ ప్రొడక్షన్, మేము వేంపల్లో చేసుకుంటాం. ఎవరు పెరిగినారు మమ్మల్ని? ఏ ఒక్కడైనా సరే గతంలో మా ప్రభుత్వంలో, మీ ప్రభుత్వం, మా ప్రభుత్వం అంటే ఇప్పుడులే, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో దీని ఎక్క రోడ్ల మీదకి వచ్చి చించుతాం పొడుస్తాం అద్దె ఇద్దే అంటే, మా ప్రభుత్వంలో ఎవరికైనా సరే దొమ్మ ధైర్యం ఉండదా? బయటకు వచ్చి ఈ మద్యపాన నిషేధం అన్నారే ఎందుకు చేయలేదు అని అడుగుతాడు ఎవడు? నా సాహసం ధైర్యం ఉండదా? ఎస్ ఆడికి కట్టక్ అంతే, మళ్ళీ బెసకూడదు స్పాట్ పెడితే. చెప్పునా?
సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా.
చేయలేకపోయినాము. ఏం సిపిఎస్తో ఏం పని పోయి, మాకేం బొక్క మాకు అవసరమా? ఏం పని సిపిఎస్తో మాకు అవసరం లే, సిపిఎస్ అవసరం లే, బొచ్చులో పిఎస్ అవసరం లే. మేము అన్నా మాకు అప్పుడు అంత జ్ఞానం లేదు. జ్ఞానం వచ్చి జ్ఞానోదయం అయ్యే తలిగి మా వల్ల కావటం లే. ఇప్పుడు ఏమైంది అట్లే, ఏమైంది? రోడ్ల మీదకి వచ్చినారో ఉద్యోగులు అందరూ, ఏం పెరిగినారో? ఏం మమ్మల్ని ఏమన్నా పెరిగినారా? మేము కోటలో నుంచి బయటకు వచ్చితే కదా ప్యాలెస్లో నుంచి, ఏంది మీరు పెరిగేది బొచ్చు? 1000 మంది పోలీసుల వలయలో తిరుగుతాం, పులివెందుల పులివెట్ల అనేది ఏమవుతుంది మీతో? ఏ అయ్యేదిలే ఊడేదిలే. చెప్పునా?
ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
అవును చెప్పినాము, చేయలే. 2,50,000 మందికి వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చాము, ఇంకేం కావాలి? ఓయ్ నెలకు 5,000 జీతం ఇస్తున్నాం వాలంటీర్లకు. అది మన పార్టీ కార్యకర్తలే, వాళ్ళేం పక్కన వాళ్ళు కాదు. ఓ ఈ ఎమ్మెల్యే ఓడికి పోవారే, వాడికి వాడికి అంటే ఇస్తాం, ఈ ఎంపీ వచ్చి వాడికి అంటే ఇస్తాం, గ్రామ సర్పంచ్ వచ్చి ఈడు మనోడు ఏంటి పెట్టండి అంటే ఓడిని పెట్టినాము, మా కార్యకర్తలను పెట్టుకున్నాము. ఇంకేం కావాలి మీకు? 2,50,000 ఉద్యోగాలు ఇచ్చినాము. ఏమి మెగా డిఎస్సీలు లేవు, బొక్కా లేవు. అప్పుడు చెప్పినా మీరు ఇన్నారు గొర్రెలుగా, మీరు గొర్రె నా కొడుకులు కదా, గొర్రె నా కొడుకులు అయ్యి మాకు ఓట్లు వేసారా రే. ఈసారి మళ్ళా వేయనే మీరు కన్నా మాకు ఓట్లు కానీ వేయలేదా వస్తాం గుత్తులో.
200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
సరే అవును చెప్పినాము, ఏమైంది ఇప్పుడు? ఏమి ఈగులు పెరిగినారా? ఎన్ని మాటలు కరెంట్ ఛార్జీలు పెంచినాము, ఏం చేశారు? ఏం రోడ్లు ఎక్కినారు మీరు? రోడ్లు ఎక్కితే పోలీసు వాళ్ళు ఊరికే ఉంటారా? ఎరగొడతారు, చిన్నగా కొట్టరు. మీరు కబడ్దార్, జాగ్రత్తగా ఉండండి.